అందెశ్రీ గారు మాట్లాడుతూ ఇంత మంచి పాట నువ్వు మా నువ్వు మీరు మీరు ఇప్పుడు ఆ పాట పాడుతూ ఉంటే పెద్దవాగు పాట నాకు రోమాలు నిక్కపొడుస్తూ ఉన్నాయి. అంటే నాకు గుర్తొస్తుంది మా ఊరు పక్కన ఉన్న వాగు కథ కార్ఖానం మనం చిన్నప్పుడు ఉన్నది.
అద్భుతమైన పాట. ఎస్,
ఇంత అద్భుతమైనటువంటి కళాకారులు, మ్యూజిక్ డైరెక్టర్లు, ఇంత కళ ఉన్నప్పుడు అందెశ్రీ గారికి ఎందుకు మరి మీరు కనపడలేదు? మీలాంటి వాళ్ళు ఎందుకు కనపడలేదు? ఏడ ఉన్నారు తలదన్నటువంటి వాళ్ళు ఏడున్నారు అని చెప్పేసి మాట్లాడారు.
అంటే జనరల్గా ప్రతి ఒక్క వ్యక్తికి ఒక రకమైనటువంటి స్వార్థం ఉంటుంది. ఏం స్వార్థం అంటే రచయితకు ఎట్లుంటుందంటే నా పాట ఒక పెద్ద సింగర్ పాడితే నాకు పేరు వస్తుంది, లేదా నా పాట ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ చేస్తే పేరు వస్తుంది.
అవును,
పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ ఎట్లా అవుతాడు, పెద్ద సింగర్ ఎట్లా అవుతాడు?
ఎట్లా అవుతాడు? పెద్ద పైసలు ఇస్తే పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అవుతాడు, పెద్ద పైసలు కావాలి ఈడ.
పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అవుతాడు. అంటే ఎందుకంటే ఇప్పుడు కీరవాణి గారు రెండు వందల వయలిన్లు పెడతారు.
ఓకే,
నేను మన సర్దార్ సర్వాయి పాపన్నకు నాలుగో మూడో వయలిన్లు పెట్టేసేసి దాన్ని ఓ ట్రాకులు తీసుకుంటా.
అది పెట్టడానికే మనకు ఆర్థిక సమస్యలు ఇవన్నీ వస్తూ ఉంటాయి.
నిన్న నేను నా నాకొక్కరు ఎవరు మన బొమ్మకు మురళి సారు ఒక మాట అంటే నాకు నవ్వు వచ్చింది. కీరవాణి గారు రెండు వందల ట్రాకులు తీసుకుంటారా తీసుకుంటాడని చెప్పాడు. చెప్తే నాకు నవ్వు వచ్చింది. నేను రెండు వందల ట్రాకులు తీసుకొని చేసినటువంటి పాటలు ఉన్నాయి. తెలియదు కదా, ఒకరు చెప్పుకుంటారు ఒకరు చెప్పుకోరు.
అవును, అంతే.
నేను కూడా నూట యాభై రెండు వందల ట్రాకులు తీసుకున్న చరిత్ర చాలామందికి తెలుసు. నా పక్కపొంటి కూర్చున్నటువంటి వాళ్ళు అందరికి కూర్చోబెట్టి చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. నేను కూడా రెండు వందల ట్రాకులు తీసుకొని చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. నేను స్పూల్ రికార్డింగ్ నుంచి ఇప్పుడు డిజిటల్ ఫాస్ట్ యుగం వరకు ఇలా ఆరు వేల పాటలు అంటే ఆషామాషి కాదు.
అవును.
ఇండియాలో ఎవరు లేరు ప్రైవేట్ ఆల్బమ్స్లలో చేసినటువంటి వాళ్ళు. వీళ్ళు క్యాసెట్లు చేసుకునే బతుకుతారు. అంటే ఆ ప్రభుత్వంలోనేమో ఆ రసమయి అనేటటువంటి వ్యక్తి, దేశపతి అనేటటువంటి వ్యక్తులతోని మేము నష్టం జరిగింది మా కళాకారులందరికీ. ఇవాళ మళ్ళీ నువ్వు ఈ కళా వీళ్ళు సంగీత దర్శకులే గారు అంటే ఇప్పటికే పెద్ద నష్టం జరుగుతుంది. ఎట్లా నష్టం జరుగుతుందంటే Telangana లో నేను ఇప్పుడే చెప్పాను మీకు, Telangana లో ఒక సిస్టమ్ ఉంది. ఏ సిస్టమ్ అంటే అది ఎవరైనా సరే ఆంధ్ర వాళ్ళు మీరు నమ్మాలా, మీరు అబ్జర్వర్న చేయండి, ఆంధ్ర వాళ్ళు ఆఫీస్ బాయ్ని డైరెక్టర్ని చేస్తారు. చాలామంది డైరెక్టర్లు ఆఫీస్ బాయ్లు అయినరు ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు.
అవును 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 అవును.
మనోళ్ళు డైరెక్టర్ని ఆఫీస్ బాయ్ చేస్తారు. నన్ను ఆఫీస్ బాయ్ అని చేసేసారు. ఆరు వేల పాటలు చేసిన మ్యూజిక్ డైరెక్టరు ఆఫీస్ బాయ్ లెక్క అయిపోయిండు Telangana వచ్చిన తర్వాత.
ఓకే, కనబడతలేడు ఇప్పుడు.
కనబడతలేడు అసలే. అంటే ఏ ఎంత టాలెంట్ ఉన్నా ఎన్ని పాటలు చేసినా అంత స్వార్థపూరితమైనటువంటి ట్రాక్ నడిచింది.
అన్న ఇంకొకటి మీరు
Telangana ఉద్యమమే ఆ ట్రాక్ను నడిపించింది. Telangana వచ్చిన తర్వాత ఇంకా బలిష్టంగా, యాక్చువల్లీ Telangana తర్వాత ఆగ ఆగిపోవాలి కదా, అది బలిష్టంగా అది పేనుకుపోయి ఒక ఒక తీగలాగా పోయి మొత్తం ఒక తీగలాగా పోయి చుట్టుకొని ఆల్రెడీ ఇప్పుడు ఒక చెరువులో ఒక ఒక తిప్ప తీగ ఒక తీగ ఉంటుంది, అది దాంట్లో పోయితే లోపల పోయినామంటే కాళ్ళకు చుట్టుకొని చనిపోయే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు అవునవును అదేదే అవును.
ఇప్పుడు చనిపోయే పరిస్థితి వచ్చింది, ఆ తీగ చుట్టుకొని
అంటే Telangana Telangana మ్యూజిక్ డైరెక్టర్లు కానీ Telangana కళాకారులు కానీ ఆ తీగ చుట్టుకొని మొత్తానికే పోయే కాలం వచ్చింది.
అందరూ చచ్చిపోయే కాడికి వచ్చింది, చచ్చిపోయే అవకాశం వచ్చింది. ఒకప్పుడు నిజంగా మనం కూడా ఆలోచించాలా, Telangana నిజంగా రచయితలు కావచ్చు, సింగర్లు కావచ్చు, దయచేసి చెప్తా ఉన్నా, కోరస్కు బ్యాగ్ మోసినోడు కూడా మ్యూజిక్ డైరెక్టర్ అయిపోయాడు. వాడికి ఏం తెలియదు, సాపాలు తెలియదు, ఎట్లా మ్యూజిక్ డైరెక్టర్? అందుకే ఆయన ఏమన్నాడంటే, నా నా పాటలకు మ్యూజిక్ చేసేటటువంటి ఆ కీరవానంత స్టామినా ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారనేది ఆయన ఆ భాషలో మాట్లాడిండు. మాట్లాడితే మా అందరికి కూడా చాలా బాధ, మామూలు బాధ కాదు.
బాధ అనిపించదా మరి?
అరే Telangana ఉద్యమంలో త్యాగం చేసి